అండి, నేను మీ దిలీప్‌ని. ఈరోజు మీనరాశి కోసం చాలా చక్కగా వీడియోలో తెలుసుకుందాం. మరీ ముఖ్యంగా ఈ ఆగస్ట్ నెల ఫస్ట్ వీక్ నుంచి కూడా మనం ఇప్పటిదాకా అంటే సుమారుగా మూడు సంవత్సరాల నుంచి కూడా మనం ఎక్స్‌పెక్ట్ చేయలేనటువంటి విషయాలన్నీ కూడా మన జీవితంలోని ఈ ఆగస్టు ఫస్ట్ వీక్ నుంచే జరగబోతున్నాయి. మరీ ముఖ్యంగా పిల్లల విషయంలోని, ఆర్థిక విషయంలోని, అలాగే మనం చూసుకున్నట్లయితే మాత్రం కొన్ని విషయాలంటే నాకు ఏంటి ఈ పని అవ్వట్లేదు అంటే కరోనా ముందు, కరోనా తర్వాత అనేది మన లైఫ్‌ని మనం చూసుకున్నట్లయితే మీనరాశి వారు. ఎందుకంటే పూర్తిగా లైఫ్ అనేది చేంజ్ అయిపోయింది. గత మూడు సంవత్సరాల నుంచి కూడా ఆర్థికంగా అనారోగ్య సమస్యలు, ఈ రెండిటితో పాటుగా మనకి ఎంత కష్టపడినా సరే ఆ కష్టానికి తగ్గ విలువ అనేది లేకపోవడం, ఆ కష్టానికి తగ్గ ఫలితం అనేది లేకపోవడం, ఇతరుల తాలూకా మాటలు కూడా మన మనసుని బాధించడం, ఇవన్నీ కూడా మీనరాశి వాళ్ళకి జరుగుతూ ఉన్నాయి గత మూడు సంవత్సరాల నుంచి కూడా. కానీ మనకి ఈ ఆగస్ట్ నెల ఫస్ట్ వీక్ నుంచి కూడా మీనరాశి వాళ్ళకి చాలా అద్భుతమైనటువంటి ప్రయోజనాలు జరగబోతున్నాయి. మరీ ముఖ్యంగా అవి నక్షత్రాల ప్రకారంగా కూడా చాలా చక్కగా వీడియోలో తెలుసుకుందాం. మరి ముఖ్యంగా రేవతి నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల్లో జన్మించిన వారు, అలాగే ఉత్తరాభాద్ర నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల్లో జన్మించిన వారు, అలాగే పూర్వభాద్ర నక్షత్రం నాలుగో పాదంలో జన్మించిన వారు మనకి మీనరాశి కిందకు వస్తారు. ముందుగా మనం పూర్వభాద్ర నక్షత్రం నాలుగో పాదం కోసం మాట్లాడుకోవాలి. చదువు అనేది చాలా అద్భుతంగా చదువుతారండి, మంచి తెలివితేటలు వీరికి. కానీ కొన్ని కొన్ని విషయాల్లోనే వీళ్ళు ఇతరుల తాలూకా మాటలకి బోల్తా పడిపోయి పాపం డబ్బుని వృధా చేసుకుంటారు, సమయాన్ని వృధా చేసుకుంటారు, జీవితంలోని అనుకోనిటువంటి కష్టాలను కొని తెచ్చుకునేటువంటి నక్షత్రం ఏదైనా ఉన్నది అంటే మాత్రం పూర్వభాద్ర నక్షత్రం. అమోఘమైనటువంటి తెలివితేటలు. ఏ నువ్వు ఎన్ని తెలివితేటలు ఉన్నావు, నువ్వు ఎలా మోసపోయేవరా అని ప్రతి ఒక్కరు అడుగుతుంటారు. కానీ దాని దగ్గర మనకి దగ్గర సమాధానమే ఉండదు. నిజమే, ఎందుకంటే ప్రపంచంలో లేనటువంటి పరిజ్ఞానం అంతా కూడా వీళ్ళ దగ్గర ఉంటుంది. కానీ ఆ సమయంలోని రాహు తాలూకా మాయో ఏటో తెలియదు కానండి, ఇతరుల తాలూకా మాటలో బోల్తా పడిపోయి డబ్బుని మోసం చేసుకోగలుగుతాం, జీవితాన్ని నాశనం చేసుకుంటాం, ప్రేమను నాశనం చేసుకుంటాం. ఇలా అనేక రకాలుగా కష్టాలను కొని తెచ్చుకోవడం అంటారు కదా, అది మన నక్షత్రానికి సరిపడిపోతుంది. అలాగే మనకి ఎక్కువగా మోసం అండి, మన అనుకునే వాళ్ళ నుంచి కూడా ఎక్కువగా మోసం అనేది జరుగుతుంటది. దీని వలన కష్టాలు అనేవన్నీ కూడా ఒకదానికొకటి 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 మనల్ని వెంబడిస్తూనే ఉంటాయి. మరి మనకి ఈ ఆగస్ట్ నెల ఫస్ట్ వీక్ నుంచి కూడా మరీ ముఖ్యంగా పిల్లల ఎడ్యుకేషన్ చాలా అద్భుతంగా ఉంటుంది. మ్యారేజ్ సంబంధాలు అనేవి చాలా చక్కగా మంచి సంబంధాలు వస్తాయి. అలాగే మీరు అనుకుంటే ఉద్యోగంలో స్థిరపడే అవకాశం, ఆర్థికంగా ఇవన్నీ కూడా చాలా చక్కగా ఉంటుంది. మరి ముఖ్యంగా ఆరోగ్యం కూడా చాలా బాగుంటుందండి.
అలాగే ఉత్తరాభాద్ర నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు జన్మించిన వారు మనం చూసుకున్నట్లయితే మాత్రం వీళ్ళ జీవితం అంతా కూడా మన అనుకునే వాళ్ళతోటి ఒక కంటికి కనిపించినటువంటి వారితో యుద్ధమే జరుగుతూ ఉంటుంటుంది. పాపం వీళ్ళ మీద ఎప్పుడు కూడా నరఘోష అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి. పాపం వీళ్ళు భార్య భర్తలు వీళ్ళ పని ఏదో వీళ్ళు చేసుకుంటారు, ఇతరులతో అసలు వీళ్ళకి ప్రపంచంతోటే సంబంధం ఉండదండి. వీళ్ళ జీవితం అంటే ఏంటి అని మనం చూసుకుంటే మాత్రం ఉత్తరాభాద్ర నక్షత్రం వారిది భార్య, భర్త, అమ్మ, నాన్న, వీళ్ళ కుటుంబం, వీళ్ళదే ఈ పరిమితి అంతే. కానీ ఇంతవరకు కూడా వీళ్ళని కూడా ఇలా కూడా సంతోషంగా ఉండనివ్వకుండా ఎప్పుడు కూడా పాపం వీళ్ళ మీద ఒక వెయ్యి కళ్ళు వీళ్ళ మీద ఎప్పుడు కూడా నిఘా పెడుతూ ఉంటాయండి. అంటే వీళ్ళు ఏం చేస్తున్నారు, వీళ్ళ దగ్గర నుంచి డబ్బు ఎలాగొస్తుంది, వీళ్ళు ఖర్చులు ఎలా పెడుతున్నారు, వీళ్ళ పిల్లలు ఎంత బాగా చదువుకోవడం ఏంటి, వీళ్ళు ఇల్లు ఎలా కొనుక్కోగలుగుతున్నారు, లేదంటే వీళ్ళు ఎంత చక్కగా ఎంత ఆనందంగా భార్య భర్తలు కలిసి ఉండడం ఏంటి అంటే మనకి సంఘంలో ఉన్నటువంటి గౌరవం, మనకి సంఘంలో ఉన్నటువంటి మర్యాద, ఇవన్నిటిని చూసి ఏడ్చే వాళ్ళు మన వాళ్ళే, మన బంధువులే, మన రక్త సంబంధీకులే, మన చుట్టాలే, మన బ స్నేహితులే. వీళ్ళందరూ కూడా తాలూకా ఏడుపు అనేది పాపం ఉత్తరాభాద్ర నక్షత్రం మీద పడడంతో ఆర్థిక సమస్యలు అనేవి చుట్టుముట్టేస్తుంటాయండి. ఎప్పుడు కూడా అనారోగ్య సమస్యలు, ఆర్థికంగా ఇబ్బంది పడడం. కానీ మరి వీరికి ఆగస్టు నెల నుంచి కూడా అమ్మవారి దుర్గాదేవి యొక్క ఆశీర్వాదంతో చూడండి, ఈ ఆగస్టు నెలలోని ఉత్తరాభాద్ర నక్షత్రం మీద దుర్గాదేవి యొక్క ఆశీర్వాదం చాలా ఎక్కువగా ఉంటుందండి. అందుకే మీకు అవకాశం ఉన్నంత వరకు కూడా ఈ ఆగస్టు నెల ప్రతిరోజు కూడా దుర్గాదేవి నామాన్ని స్మరించుకున్నట్లయితే మాత్రం చాలా అద్భుతమైనటువంటి ప్రయోజనాలు మనకు ఉత్తరాభాద్ర నక్షత్రం వారు కలుగుతాయి. అలాగే ఇటు ఆర్థికంగా బాగుంటుంది, ఆరోగ్యపరంగా బాగుంటుంది, పిల్లల ఎడ్యుకేషన్ బాగుంటుంది, పిల్లలకి మంచి మ్యారేజ్ సంబంధాలు రావడం, అలాగే మంచి ఉద్యోగ అవకాశాలు, మీ ఆరోగ్యం అన్నీ మనం అనుకునేటువంటి పనులు అన్నీ కూడా చాలా సక్సెస్ఫుల్గా సాధించుకోవడానికి ఆగస్టు నెల మెయిన్ పాయింట్ అనేది చెప్పుకోవచ్చు. అలాగే రేవతి నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు చూసుకున్నట్లయితే మాత్రం కంటికి కనిపించని శత్రువుతో పోరాడుతున్నాం అంటారు కదండి. అది మనకి మనకి ఆ సెంటెన్స్ అలాగా సెట్ అయిపోతుందేమో రేవతి నక్షత్రం వాళ్ళకి. ఎప్పుడు పాపం గొడవలు, మనసుకి సంబంధించినటువంటి బాధతోటి ఎప్పుడు ఉంటారండి రేవతి నక్షత్రం వాళ్ళు. గుండెంతా భారంగా ఉంటుంది. పాపం ఎప్పుడు ఎలాంటి వార్త వినాలో అనేటువంటి ఒక సందిగ్ధంలో ఉంటారు. ఇటు భర్తకి కూడా ఆర్థికంగా కొంచెం ఇబ్బందులు కలుగుతుంటాయి, అనారోగ్య సమస్యలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. మరి ముఖ్యంగా రేవతి నక్షత్రం స్త్రీలకైతేనండి చాలా వీళ్ళ మీద దుష్టియోగం అంటారు. అంటే కళ్ళతోటి ఎవరైతే మనం ఎక్కువగా ఒక చెట్టుని ఎక్కువగా చూస్తుంటారు చాలామంది, కానీ చెట్టు ఎండిపోతే అబ్బా ఏటమ్మాయి కళ్ళ దిష్టి ఎంత తగిలేసింది, వీళ్ళకి కళ్ళ దిష్టి అనేది చాలా ఎక్కువగా తగులుతుంటుందండి రేవతి నక్షత్రం వాళ్ళకి.
దీనివల్ల పాపం వీళ్ళు చక్కగా రెడీ, వీళ్ళకి అలంకరణ ప్రియులు అనమాట రేవతి నక్షత్రం వాళ్ళు. ఏదైనా ఫంక్షన్‌కెళ్ళినా, ఏదైనా బయటికి వెళ్ళినా సరే చాలా చక్కగా రెడీ అవుతారు. వాళ్ళ అందాన్ని చూసి, ఎందుకంటే రేవతి నక్షత్రం వాళ్ళు చాలా అందంగా ఉంటారు. చాలా చక్కగా నవ్వుతారు. చాలా చక్కగా మాట్లాడతారు. నలుగురిని కూడా అట్రా అట్రాక్ట్ చేసేటువంటి మంచి మాటలు, మంచి మనసు, మంచి దానగుణం ఇవన్నీ కూడా మనకి రేవతి నక్షత్రంలో కనిపిస్తాయి. మరి ఇలాంటి వాళ్ళు ఎక్కడైనా సరే బయటకు వెళ్ళినప్పుడు ఈ కళ్ళ దిష్టితోటి పాప వీళ్ళకి అనారోగ్య సమస్యలు ఎక్కువగా వస్తుంటాయి. అలాగే వీళ్ళు అనుకునేటువంటి పనులు కూడా నష్టపోతుంటారు. పనులనేవి జరగవు. ఒక ఇల్లు కట్టుకుందాం అనుకుంటే ఆ ఇల్లు సగంలో ఆగిపోవడం. పాపం పిల్లల్ని బాగా చదివిస్తారు. బాగా డబ్బు ఖర్చు చదివిస్తారు. కానీ ఉద్యోగ అవకాశాల దగ్గర ఇబ్బందులు. పాపం పిల్లల్ని ఈ ఫారెన్ చదివించుదాం అంటే ఈ విదేశీయానంలో చదివిద్దాం అనుకుంటారు. ఆటంకాలు. ఇటు అనారోగ్య సమస్యలు ఎప్పుడు కూడా మరి ముఖ్యంగా రేవతి నక్షత్రం వారి స్త్రీలకి ఎప్పుడు కూడా అనారోగ్య సమస్యలు ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి. ఈ రోజు కొంచెం బావుంది. చాలా చక్కగా భోజనం చేశాను, మనశ్శాంతిగా పడుకున్నాను అనేసరికల్లా ఉదయం లెగిసేసరికల్లా ఏదో ఒక గ్యాస్ట్రిక్ ప్రాబ్లమో, తల తిరగడమో, కడుపులో నొప్పో, నీరసమో ఏదో ఒకటి వస్తూనే ఉంటుంటదండి పాపం. ఇదంతా కూడానండి కళ్ళ దిష్టి వల్ల వస్తుంటది. అందుకే ఈ రేవతి నక్షత్రం వాళ్ళ అవకాశం ఉన్నంత వరకు కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించండి. ఈ ఆగస్టు నెలంతా కూడా మీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించుకోవడం వల్ల, పూజించుకోవడం వల్ల మీకు శత్రుభయం అనేది పోతుంది ముఖ్యంగా. ఏంటండి? శత్రుభయం అనేది పోతుంది. అలాగే మన ఆర్థికంగా స్థితిమంతులు అయ్యే అవకాశం ఉంటుంది. మనకు రావాల్సినటువంటి డబ్బు మన చేతికి అందడం. సమాజంలో పరపతి బాగా పెరుగుతుంది. ఆర్థిక ప్రయోజనాలు చాలా చక్కగా కలుగుతాయి. పిల్లల ఎడ్యుకేషన్ బావుంటుంది. ఉద్యోగ అవకాశాలు బావుంటాయి. మ్యారేజ్ సంబంధాలు వస్తాయి మంచివి. అలాగే మన ఇంట్లో శుభకార్యాలనేవి జరిగే అవకాశం ఉంటుంది. మరీ ముఖ్యంగా మనశ్శాంతి అనేది చాలా చక్కగా ఉంటుంది. ఆరోగ్యం అనేది ఇంకా, ఇంకా, ఇంకా బావుంటుందండి. మరి ఇన్ని మంచి విషయాలు మనకి రేవతి నక్షత్రం వాళ్ళకి జరుగుతున్నాయి కాబట్టి మూడు సంవత్సరాల తర్వాత మళ్ళీ మనకు ఒక అద్భుతమైనటువంటి యోగం మనకి మీనరాశి వాళ్ళకి కలుగుతుంది. అందులో మరీ ముఖ్యంగా రేవతి నక్షత్రం, ఉత్తరాభాద్ర నక్షత్రం, పూర్వభాద్ర నక్షత్రం వాళ్ళకి అమోఘమైనటువంటి యోగాలన్నీ కూడా మనకి ఈ ఆగస్టు ఫస్ట్ వీక్ నుంచి కూడా మనకి అద్భుతమైనటువంటి అడుగులు మనం వేస్తున్నాం. కానీ కొన్ని జాగ్రత్తలు, కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటది. ఒకటి, ఒక మూడు జాగ్రత్తలు అందులో మరీ ముఖ్యంగా మీరు ఆగస్టులో తీసుకోవాల్సినవి ఏంటంటే, మనం ఎవ్వరికీ కూడా జవాబుదారీతనం అంటే డబ్బు విషయంలో సంతకాలు పెట్టడం, నోట్ల మీద సంతకాలు పెట్టడం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చెయ్యకండి. అంటే వాళ్ళు డబ్బు ఇవ్వకపోయినా పర్వాలేదు నేను ఇస్తాను, ఇలాంటి హామీలు అయితే ఇవ్వద్దు ఫస్ట్. రెండోది, స్థలాలు కొనుక్కున్నా, ఇల్లులు కొనుక్కున్నా ఏదైనా సరే ఒకటికి రెండు సార్లు డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసుకోండి. మీకు అర్థం కాకపోతే మీకు దగ్గరలో ఉన్నటువంటి ఒక మంచి లాయర్ని సంప్రదించండి.
ఆహ్, అతను మీకు మంచి సలహాలిస్తారు. ఎందుకంటే మనం కొన్ని మోసపోయే అవకాశాలు, డబ్బు మోసపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి, మీరు ఏ పని చేసినా సరే ఒక ఇంట్లో వాళ్ళందరినీ కూడా ఒక మంచి సలహా తీసుకొని, అలాగే డబ్బు విషయంలో ఇంకొంచెం పెద్ద పెద్ద విషయాలైతే ఒక మంచి లాయర్ సంప్రదించి, ఆ మంచి నిర్ణయాలు తీసుకోవడం కూడా చేసుకున్నట్లయితే మాత్రం, మీరు కొంచెం నష్టపోకుండా ఉండే అవకాశం ఉంటుంది. మూడు స్త్రీలవ్వచ్చు, పురుషులవ్వచ్చు, ఇంట్లో పెద్దవాళ్ళవ్వచ్చు, పిల్లలవ్వచ్చు. ఆరోగ్యాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా అశ్రద్ధ చెయ్యరాదు. అలాగే నీటి ప్రవాహిక ప్రాంతాలు అంటే నీరు ఎక్కువగా ప్రవహించే ప్రాంతాల దగ్గరికి మీనరాశి వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా పోకండి. దూరంగా ఉండండి. నీరు మిమ్మల్ని మీనరాశిని అట్రాక్ట్ చేస్తుంది. మనకు తెలీదు. మనకి నీరే కదా రెండు అడుగులు వేస్తే చాలా చల్లగా ఆ నీళ్ళు కెరటాల్లాగా మన కాళ్ళకు తగులుతుంటాయి. కానీ ఆ రెండు అడుగులే పది అడుగులవుతాయి. పది అడుగులే ఇరవై అడుగులవుతాయి. అది మనకి జీవితానికి చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడుతుంటాయి కాబట్టి, ఈ చెరువుల దగ్గర, నీటి గుంటల దగ్గర, స్నానాల ఈతలకు వెళ్తాను, లేదంటే నదీ పరివాహక ప్రాంతాల దగ్గరికి ఇలాంటికి కొంచెం దూరంగా ఈ ఆగస్టు నెల ఉండండి. అంతే తప్ప మీరు ఇంట్లోంచి ఎప్పుడు బయటకు వెళ్ళినా సరే దుర్గాదేవిని ఆరాధించుకోండి. అలాగే మీరు అనుకునే పనుల్లో మీరు సక్సెస్ సాధించుకోగలుగుతారు. అపాయాల నుంచి బయటపడగలుగుతారు. అలాగే పిల్లల జీవితాల్లో కూడా అద్భుతమైనటువంటి వెలుగులు రాబోతున్న మీనరాశి వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంటుందండి. ఇంకా మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. అలాగే నా ఛానల్ ఇంకెవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి, దయచేసి, దయచేసి నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.